మేడారంలో ప్లాస్టిక్ వినియోగాన్ని నిషేధిస్తున్నట్లు పూజారుల సంఘం అధ్యక్షుడు సిద్ధబోయిన జగ్గారావు వెల్లడించారు. సమ్మక్క సారలమ్మ సన్నిధితో పాటు పరిసర ప్రాంతాల్లో ప్లాస్టిక్ పై నిషేధం అమలులో ఉంటుంది. అమ్మవార్ల దర్శనానికి వచ్చే భక్తులెవరూ ప్లాస్టిక్ కవర్లను తీసుకురావద్దని సూచించారు జగ్గారావు. పర్యాటకులు, వ్యాపారవేత్తలు ప్లాస్టిక్ వినియోగించినా విక్రయించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆదివాసీ గిరిజన జాతరను పర్యావరణ హితంగా ఉంచడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు జగ్గారావు తెలిపారు. మేడారంలో ప్లాస్టిక్ వినియోగాన్ని నిషేధిస్తున్నట్లు పూజారుల సంఘం అధ్యక్షుడు సిద్ధబోయిన జగ్గారావు వెల్లడించారు. సమ్మక్క సారలమ్మ సన్నిధితో పాటు పరిసర ప్రాంతాల్లో కూడా ప్లాస్టిక్ పై నిషేధం అమలులో ఉంటుంది. అమ్మవార్ల దర్శనానికి వచ్చే భక్తులెవరూ ప్లాస్టిక్ కవర్లు తీసుకురావద్దని సూచించారు జగ్గారావు. పర్యాటకులు, వ్యాపారవేత్తలు ప్లాస్టిక్ వినియోగించినా విక్రయించినా కూడా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇక మేడారంలో ప్లాస్టిక్ నిషేధానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
పవన్, మహా మేడారం జాతర 2 నెలలకు ఒకసారి జరుగుతుంటుంది. ఆదివాసీ గిరిజన జాతర ఆసియా ఖండంలోనే అతిపెద్దగా 2 కోట్ల పైగా భక్తులు హాజరయ్యేటువంటి మహా జాతరలో ప్లాస్టిక్ వాడకంతో ఆ పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందంటూ కూడా పూజార్ల సంఘం అధ్యక్షుడు జగ్గారావు ఆగ్రహం వ్యక్తం చేశాడు. మా యొక్క ఆదివాసీ సంస్కృతి దెబ్బతింటుంది, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఆదివాసీ సాంప్రదాయాలను మాత్రమే పాటించాలి. దానికి అనుగుణంగా ఇక్కడ ఇదంతా కూడా గోదావరి పరివాహక ప్రాంతము, ముఖ్యంగా అటవీ ప్రాంతం కావడంతో ఇక్కడ చెట్లు చేమలు పశుపక్షాదులు మాత్రమే జీవిస్తూ ఉంటాయి. దాంతో ఇక్కడ ప్లాస్టిక్ వినియోగించడం వల్ల ఆ పర్యావరణం అంతా దెబ్బతిని అక్కడ చెట్లు కానీ భూమి కానీ కలుషితం అవుతున్న నేపథ్యంలో ఈ యొక్క ఆదివాసీ పూజారుల సంఘం నుండి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లు సిద్ధమైన జగ్గారావు తెలిపారు. అదేవిధంగా మహామేడారం జాతర సమ్మక్క సారలమ్మ తల్లులు అడవిలో ఆ నిత్యము ఆదివాసీ ప్రజలతో పాటు ఆ అమ్మ అని పిలిచిన ప్రతి ఒక్కరి భక్తులను ఆదుకుంటున్నారు కాబట్టి అక్కడికి వచ్చేటువంటి భక్తులు ప్లాస్టిక్ ను తీసుకురావద్దు, తీసుకొచ్చే కనుక వారిపైన ఖచ్చితంగా నిషేధాజ్ఞలు పాటించాలి, పాటించని ఎడల కఠిన చర్యలు తీసుకుంటాము. ఆ భక్తులు అయితే ఈ సూచనలు పాటించి వచ్చేటువంటి వాళ్ళు ఖచ్చితంగా ప్లాస్టిక్ రహితంగానే రావాలి. వాటర్ బాటిల్స్ కావచ్చు, ప్లాస్టిక్ కవర్స్ ను ముఖ్యంగా నిషేధిస్తున్నాము. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఎవరు కూడా వీటిని ఈ నిబంధనలు అతిక్రమించొద్దు, అతిక్రమిస్తే కనుక కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా అక్కడ స్థానిక వ్యాపారస్తులకు కానీ పర్యాటకులకు కానీ ప్లాస్టిక్ విక్రయించినా వినియోగించినా ఈ యొక్క నిబంధనలు అమల్లో ఉంటాయి కాబట్టి వాటిని ఉల్లంఘించిన వారిపైన చర్యలకు కూడా మేము వెనకాడబోమంటూ కూడా ఈ యొక్క నిబంధన పెట్టారు పవన్.
అయితే ప్రశాంత్, ప్లాస్టిక్ నిషేధం అనేది మంచి నిర్ణయం అయినప్పటికీ గత ఫిబ్రవరిలోనే ఈ జాతర ముగిసి మళ్ళీ 2 సంవత్సరాల వరకు జాతర అంటే కొంతమంది భక్తులు వెళ్ళొస్తున్నా కూడా మరీ మహాజాతర జరగాలంటే మరి మరొక 2 సంవత్సరాలు ఆగాల్సి ఉంటుంది. జాతర ముగిసిన తర్వాత ఈ నిర్ణయం వెనుక ప్రధాన కారణాలు ఏవై ఉండొచ్చు? ఆ తర్వాత గవర్నమెంట్ నుంచి కూడా ఏమైనా ఆదేశాలు వెళ్ళాయనుకోవచ్చా?
ఎస్ పవన్, అయితే ప్రతి ఆదివారం కూడా అమ్మవార్ల దగ్గరికి టూరిస్టులు, పర్యాటకులు తాకిడి ఎక్కువగా ఉంది. ఎందుకంటే అదంతా కూడా పచ్చని ములుగు జిల్లా మొత్తం కూడా పర్యాటకానికి పెట్టింది పేరు. ఎటు చూసినా అటు గోదావరి పరివాహక ప్రాంతం కావచ్చు, వాజేడు బోగాత జలపాతాలు కావచ్చు, లక్నవరం సరస్సు కావచ్చు, రామప్ప దేవాలయం కావచ్చు, అన్ని కూడా Medaram మహాజాతరకు చుట్టూ 30 నుంచి 40 కిలోమీటర్ల పరిధిలోనే ఉంటాయి. కాబట్టి హైదరాబాద్ నుంచితో పాటు తెలుగు రాష్ట్రాలతో పాటు సుదూర ప్రాంతాల నుంచి అనేక మంది పర్యాటకులు ప్రతి ఆదివారం సుమారుగా 20,000 నుంచి 30,000 మంది ఈ యొక్క ప్రాంతాన్ని సందర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడికి వాహనాల పొల్యూషన్ కావచ్చు, ప్లాస్టిక్ రావడం వల్ల పర్యావరణం దెబ్బతింటుందని చెప్పేసి సో కనీసం ప్లాస్టిక్ నైనా అరికట్టడానికి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సంఘాల నుంచి గతంలో అనేక సార్లు ఈ డిమాండ్ లేవనెత్తిన సమయంలో ఈసారి కఠినంగా వ్యవహరించాల్సిందే. పర్యాటకులు ప్రతి ఆదివారం కావచ్చు, వీకెండ్స్ లో వచ్చేటువంటి పర్యాటకుల నుంచి మొదలుకొని ఇప్పటి నుంచి ఈ ప్రయత్నం చేస్తేనే అప్పటికి మహాజాతర సమయానికి భక్తుల్లో అవేర్నెస్ వస్తుంది. కాబట్టి ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాలను ఈ రోజు నుంచే ఆ ప్రయత్నం ప్రారంభించాలనే సంకల్పం ఈ రోజు అక్కడ ఆదివాసీ పూజారుల సంఘం అంతా కూడా తీసుకున్నారు పవన్. ఈ నేపథ్యంలో గతంలో కూడా అక్కడ మహాజాతరలో కూడా ఆదివాసీ సాంప్రదాయాలను మాత్రమే పాటించాలి అనేది పదే పదే పలుమార్లు ఆ ఆదివాసీ పూజారుల సంఘం నుంచి అనేక విజ్ఞప్తులు భక్తులకు చేస్తున్నారు. అక్కడ హలాల్ నిషేధం లాంటివి కావచ్చు, ప్లాస్టిక్ నిషేధం కావచ్చు, ఇవన్నీ కూడా అమ్మవార్లకు హలాలు చెల్లదు, అలా భక్తులు చేస్తే అటువంటి మొక్కులు చెల్లించినట్టు కాదు అని కూడా వాళ్ళు గత జాతరలో ఆదివాసీ సంఘం, పూజారుల సంఘం కావచ్చు, ఆదివాసీ సంఘాలు కావచ్చు, అక్కడ సమ్మక్క ప్రధాన పూజారి కూడా ప్రకటించారు.
అయితే ప్రశాంత్, ఇక్కడ ప్లాస్టిక్ నిషేధం తర్వాత ప్రత్యామ్నాయ మార్గాలు ఏం చూపిస్తున్నారు వాళ్ళు? అంటే ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లు వాడటం నిషేధిస్తున్నారు, ఆ తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్ కూడా నిషేధించడం జరుగుతుంది. వీటికి ప్రత్యామ్నాయంగా భక్తులు ఇబ్బంది పడకుండా మరి Medaram నిర్వహణ కమిటీ ఎటువంటి ప్రత్యామ్నాయ మార్గాలను చూపిస్తుంది వారికి?
ఎస్ పవన్, అక్కడ అంటే ఇప్పటికే ప్లాస్టిక్ నిషేధించడమే కాకుండా అక్కడ ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్ గా క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, గన్ని బ్యాగ్స్ కావచ్చు, ఇలాంటి బ్యాగులను ఉపయోగించాలని కూడా ఆ బ్యాగులకు సంబంధించి కూడా అవేర్నెస్ కోసము అక్కడ వ్యాపారస్తులకు తాత్కాలికంగా కొన్ని బ్యాగులను కూడా అందించడం జరిగింది. ఈ బ్యాగులను మాత్రమే విక్రయించాలి, ఈ బ్యాగులతో మాత్రమే వ్యాపారం చేయాలి, ఇది అధిగమించిన వాళ్ళను ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ తొలుత అక్కడి స్థానిక వ్యాపారస్తులకు ఈ యొక్క డిమాండ్ పెట్టారు. అనంతరము ఆ వ్యాపారస్తులతో కూడి అయినటువంటి ఈ కమిటీ సమావేశం అనంతరమే భక్తులు కూడా ఈ సూచనలు పాటించాలని చెప్పేసి భక్తులకు, పర్యాటకులకు ఈ యొక్క సలహాలు, సూచనలు చేస్తున్నట్టు కూడా ఈ రోజు ప్రకటించారు పవన్. ఎందుకంటే అక్కడ వ్యాపారస్తులు కూడా ఇక్కడ నుండి ఆ క్లాత్ బ్యాగ్స్, గన్ని బ్యాగ్స్ మాత్రమే విక్రయిస్తుంటారు. ఎలాంటి సామాగ్రి తీసుకున్నా, ఎలాంటి పూజా సామాగ్రి తీసుకున్నా వాళ్ళు ఈ సంచులలోనే ఇస్తారు కాబట్టి ప్లాస్టిక్ కవర్లను విక్రయించినా, వినియోగించినా అందుకే చర్యలు తీసుకుంటామంటూ కూడా ప్రకటించారు Pavan.
Right, thanks for the updates Prashanth.